శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు శ్రీమధు గారు యనమలకుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ఐదో జతగా పోటీలో ఉన్నాయి. పెద్దలందరినీ వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పశుపోషకులందరినీ కూడా వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పేర్లు నమోదు చేసుకోవాలని న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. అసా మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురం పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఆహా, శుభ్రం చేయాలి కోర్టులో, కోర్టులో శుభ్రం చేయాలి. ఇట్లా నువ్వు మధ్యలో.
ఇటు వస్తారా ఒకసారి?
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అటు నుంచి వచ్చేటప్పుడు షార్ట్ వీడియో తీసుకుంటా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కెమెరా కార్డు ఉంటే.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఐదో జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ముద్రబోయిన శివనాగేశ్వరరావు గారు. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఓకే.
ఆరో జత రెడీగా ఉండాలి.
వేసుకో వేసుకో.
న్యూ కేటగిరీ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. అసాన్ దగ్గరికి వెళ్ళి నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఐదవ జతగా పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టుకోవాలి. మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ముద్రపైన శివనాగేశ్వరరావు గారు, పొన్నూరు మండలం, బాపట్ల జిల్లా. గోకరాజు లక్ష్మీపతిరాజు గారు, పిట్టలవానివారిపాలెం మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఆరో జత రావాలి బయలుదేరి, ఏడో జత వారు రెడీగా ఉండాలి. వేయాలా ప్రతి జత వారిని కూడా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు కాడికట్టుకు రావాలండి. ఆహా! ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రావాలి, బయలుదేరి రావాలి. ఆహా! బండ సైడ్ లైన్ దాటి బయటికి వెళ్తే తోలిన రికార్డులోంచి బహుమతులు తగ్గించడం జరుగుతుంది.
వస్తేనే మరి పని అయ్యేది. లేకపోతే ఏం పని ఏడే పోతుంది. ఇదే మరి.
తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఐదో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత రావాలి, వచ్చి కాడి కట్టుకోవాలి. ఆరో జత రావాలి, ఏడో జత రెడీగా ఉండాలి.
మళ్ళీ వేసుకోండి.
ఆహాహా!
మన అబ్బాయి అడగకున్నాడు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సీను సీను
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
సీను, ఏ సీను, అటేపుకి వెళ్ళు నువ్వు. అటేపుకి వెళ్ళా, నీటి పంపు పంపు.
ఆహా! శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
తోలు సీను తోలు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
బాగున్నావా?
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి ప్రతి జత వారిని కూడా. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 150 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
చేసుకో చేసుకోరా,
రావాలి, ఆరో జత వారు బయలుదేరి రావాలి.
కంగారు ఏం లేదు, చాలా టైం ఉంది.
చేసుకో.
ఆహా! కేకలేయాలా, ప్రతి జత వారిని ఎంకరేజ్ చేయాలా. ఆహా! ఒక్క చేతితో ధర్నాకోలను ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. ఆహా! 2 నిమిషములు ఉన్నది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్ లో 150 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో 5వ జతగా 150 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ఆహాహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తెన్నాకున్న ఒక్క చేతితో ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 14 రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర కర్ర తీసుకురావాలి. కర్ర బాబాయ్, కర్ర తీసుకురా నువ్వు. 30 సెకండ్లు ఉన్నది. కర్ర తీసుకురా నువ్వు. త్వరగా. ఆహా! అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. సమయం పూర్తయినది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3621 అడుగు 4 అంగుళములు. 3621 అడుగు 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.